కనుమ పండుగకచ్చితంగా పాటించవలసిన నియమాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కనుమ రోజు చేయాల్సిన పని ఏమిటి అంటే, పశువుల్ని పశు సంపదని పూజించే రోజు. కనుమ పల్లెటూర్లలో పశువులందరికీ పేర్లు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగనే కనుమ రోజు చక్కగా గోశాల అంతా కడిగేసి ముగ్గులు వేసి గోవులు అన్నిటికీ అలంకరణ చేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఎంతో ప్రేమగా ఆరాధిస్తారు. అవన్నీ పట్టణాలలో ఉన్న మనం చేయలేము. మీకు వీలైతే ఏదైనా గోశాలకి పిల్లలని తీసుకువెళ్ళి చక్కగా గోపూజ చేసుకోండి. అవి ఏమి కుదరకపోతే ఇంట్లో గోపూజ చేసుకోండి. గోమాత విగ్రహం పెట్టుకొని చక్కగా విగ్రహానికి పూజలు చేసుకోవచ్చు. తర్వాత కనుమ రోజు ఖచ్చితంగా తినాల్సినవి మినువులు శాస్త్రంలో చెప్తున్నారు. అందుకనే ఆ రోజు గారెలు వండుకొని తినండి. ఈ 10 మనం చేయాల్సిన పనులు. వీటితో పాటు మరికొన్ని పనులు అందరూ చేస్తారు. 1, చక్కగా అన్ని బొమ్మలు పెట్టి చుట్టుపక్కల వారందరినీ పేరంటానికి పిలిచి బొమ్మల కొలువు పెడతారు. అలాగే కొంతమంది వడ్ల కుచ్చుళ్ళు కడతారు. అది మీ సంప్రదాయంలో ఉంటే గనక అస్సలు మానకండి, తప్పకుండా కట్టాలి. వడ్ల కుచ్చుళ్ళు తీసుకొచ్చి ఇంటి ముందు కానీ గుడి ముందు కానీ ముక్కుకొని కడుతూ ఉంటారు. ఇది చాలా శుభప్రదం. ఇవి పండుగ 3 రోజులు చేయాల్సినవి. అలాగే ఎవరైనా యాచకుడు వచ్చి అడిగినా సరే లేదు అనే పదం పండగ 3 రోజులు అస్సలు అనకూడదు. అందుకని ఏదో ఒకటి ఇచ్చి పంపించండి, లేకపోతే కొంచెం బియ్యం ఇవ్వండి. రెండోది, హరిదాసులు వచ్చారనుకోండి, వాళ్ళని గౌరవించండి. మూడవది ఏమిటంటే రైతులను గౌరవించండి. సంక్రాంతి అనేది రైతు పండగ. ఎందుకంటే రైతు లేకపోతే మనం లేము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.